Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మీద గతంలో ఆస్తులకు సంబంధించి మెయిన్గా అక్రమ అవినీతులు చేశారు, లక్ష కోట్ల వరకు కూడా దోచేశారని చెప్పి ఎప్పుడో ys rajasekhara reddy ఉన్న టైంలో జరిగింది అని చెప్పి అప్పటి నుంచి కూడా ఆయన మీద cbi కేసులు, ఈడీ కేసులు అవన్నీ కూడా నమోదైనాయి. ఇప్పటికీ కూడా స్టిల్ తెలంగాణలోని నాంపల్లి హైకోర్టుకి ఆయన వెళ్ళి ప్రతి శుక్రవారం కూడా సంతకం పెడతారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆయన కేసులు అనేవి మొదలయ్యి అంటే రెండు వేల పన్నెండు రెండు వేల పదకొండులోనే ఈయన కేసులు అనేవి మొదలైనట్టు ఒక సమాచారం అయితే ఉంది. అయితే దాదాపుగా ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి ఈయన మీద, cbi కానీ ఈడీఏ కానీ కలుపుకొని ముప్పై ఒక్క కేసులు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఈ ముప్పై ఒక్క కేసుల నేపథ్యంలో దాదాపు అసలు ఎంత అవినీతి చేశారనేదే ఒక లెక్కలేదు. అది నలభై ఐదు వేల కోట్లు అని కొంతమంది అంటున్నారు, లక్ష కోట్లు అని కొంతమంది అంటున్నారు, ఇంకా ఎక్కువ ఉంటుందని కొంతమంది అంటున్నారు. అప్పట్లోనే అంత బిగ్గెస్ట్ స్కామ్ అని అంటే ఇండియాలో ఇప్పుడు వరకు కూడా అంత స్కామ్ జరగలేదు ఒక ప్రభుత్వ ప్రతినిధిగా ఉండి. అయితే ఆయన ఈ కేసుల నేపథ్యంలో హైదరాబాద్లోని చంచల్గూడ జైల్లో పదహారు నెలలు జైల్లో ఉన్నారు. జైలు నుంచి వచ్చిన తర్వాత పాదయాత్ర చేశాడు, సీఎం అయ్యాడు, తర్వాత బెయిల్ మీద నుండి రాజకీయం అంతా కూడా నడిపిస్తున్నాడు. ఇప్పుడు కూడా స్టిల్ బెయిల్ మీదే ఆయన రాజకీయాలు చేస్తున్నాడు. అయితే ఇక్కడ కీలకంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న cbi కేసులే కానీ అక్రమాస్తులు సంపాదించాడు అనేటట్టు ఏవైతే అవినీతి కేసులు ఉన్నాయో అవి ఎందుకు ఎదరికెళ్ళడం లేదు, అది కీలక పాయింట్. అంటే ఆయన మీద ఉన్న కేసులు అనేవి వెంటనే కూడా విచారణ చేపట్టి, విచారణ చేపట్టిన వెంటనే కూడా న్యాయం జరిగిన ఫలమైతే ఖచ్చితంగా ఆయన జైలుకి వెళ్ళాలి, అందులో డౌటే లేదు. ఆయన చేసిన అవినీతి అనేది ఇప్పుడు వరకు కూడా దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎవరూ చేయలేదు, ఆ విధంగా అవినీతి చేశారు. అయితే ఆయన కేసులు ఎందుకు ఎదరికెళ్ళడం లేదని చెప్పి చాలా వరకు కూడా వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. చాలా మంది కూడా మీడియా ప్రతినిధులు కానీ మెయిన్గా సీనియర్ జర్నలిస్టులు కూడా దాని గురించే చర్చిస్తున్నారు. ఎందుకు అని అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కేసులు ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి. ముప్పై ఒక్క కేసుల్లో కూడా కీలకంగా చూసుకుంటే దాదాపుగా డెబ్బై మంది పైచిలుకు ఆయనతో పాటు నిందితుల్లో ఉన్నారంట. ఏ వన్ ఈయనైతే ఏ టూలు, ఏ త్రీ, ఏ ఫోర్ ఏవైతే నిందితుల కేటగిరీస్ ఉంటాయో వాళ్ళ కింద దాదాపుగా డెబ్బై మంది పైచిలుకు నిందితులు అయితే ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా వాళ్ళకి సంబంధించిన ఆస్తులన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంతెంత ఉన్నాయి, ఎవరి పేరున ఉన్నాయి, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆస్తులంతా, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా బయటకు తీయవలసిన అవసరం ఉంది. ఈ డెబ్బై మంది పైచీలకు ఎవరైతే నిందితులు ఉన్నారో వీళ్ళకి సంబంధించిన ఆస్తులన్నీ కూడా బయటకు తీయాలి. అంతేకాకుండా ఈ కేసుకు సంబంధించి ఎక్కడ జరిగింది, ఏ కంపెనీలు ఇన్వెస్ట్ చేశారు, ఏ కంపెనీ నుంచి ఎవరికి ఎంతెంత వీళ్ళని, అలాంటి విషయాలన్నీ కూడా బయటకు తీయాలి. ఇక్కడ వరకు కూడా ఒక కోణం. అయితే ఇప్పుడు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ కేసులకు సంబంధించి అంటే cbi కేసులకు సంబంధించి విచారణ అనేది ఇప్పటి వరకు మొదలవ్వలేదంట. కానీ కేసులు ఆయన మీద బుక్ అయ్యి దాదాపుగా పదిహేను ఏళ్ళు అవుతుంది. దగ్గర దగ్గరగా దగ్గర దగ్గరగా పదిహేను ఏళ్ళు అయినా కానీ ఇప్పటి వరకు కూడా cbi కానీ ఈడీ కానీ ఆ కేసులు విచారణ అనేది అసలు మొదలవ్వలేదనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఎందుకు అనంటే ఇప్పుడు ఏదైతే ఇంతమంది వివరాలు ఆ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా సేకరించడానికే సరిపోతుంది. మరి ఆ కేసులో డెబ్బై మంది పైచీలకు నిందితులు ఎవరైతే ఉన్నారో మరి ఇందులో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చనిపోయారనేది తెలియవలసింది. పైగా కేసులు అనేవి cbi ఈడీల్లో ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ కేసులు మెయిన్గా జడ్జిమెంట్ వచ్చేది కీలకంగా చూసుకుంటే నాంపల్లి హైకోర్టు అంటే తెలంగాణ హైకోర్టులో రావాలి. ఇక్కడ వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఈ డెబ్బై మందిలో సంవత్సరానికి ఒకరు, ఆరు నెలలకు ఒకరు ఒక లెక్క ప్రకారంగా ఒక ప్లాన్గా పెట్టుకున్నారేమో తెలియదు కానీ వీళ్ళందరూ కూడా డిశ్చార్జ్ పిటిషన్ అని చెప్పి ఒక పిటిషన్ ఉంటుందంట. ఆ పిటిషన్ ఏంటంటే ఆ కేసులకి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఆ కేసుల్లో నన్ను కావాలని ఇరికెత్తున్నారు, ఖచ్చితంగా ఈ కేసులకి నాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను దయచేసి వదిలేయండి అనేటట్టు డిశ్చార్జ్ పిటిషన్ అనేది ఒక కోర్టులో వేయడం జరుగుతుంది. అది కూడా ఏ కోర్టులో అంటే తెలంగాణ హైకోర్టులో. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ కోర్టులో ఎప్పుడైతే కేసు వేస్తున్నారో ఈ అసలు కేసులు ఏవైతే ఉన్నాయో ఈ అసలు కేసులు ఏవైతే ఉన్నాయో అవి పెండింగ్ పడుతున్నాయంట. అంటే ముందు జగన్మోహన్ రెడ్డి మీద వచ్చిన కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసుల మీద ఉన్న నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అంటే ఆ కేసుల్లో ఉన్న నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిశ్చార్జ్ పిటిషన్ అని చెప్పి ఒక పిటిషన్ వేయడం వల్ల మెయిన్గా అసలు కేసులు ఏవైతే ఉన్నాయో అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అసలు కేసులు ఏవైతే ఉన్నాయో అవి పెండింగ్ పడుతున్నాయి. అంటే ముందు ఇది విచారణ చేసి ఇది విచారణ చేసిన తర్వాత ఫైనల్ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత అప్పుడు అది జరుగుద్ది. ఇక్కడ విచారణ అనేది ఫైనల్కి రావట్లా. ఎందుకనంటే ఇది విచారణ జరగడానికి దాదాపుగా ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు కూడా పడుతుందండి ఒక్కొక్క దానికి. అలా యావరేజ్ని మీరు లెక్కేసుకున్నా సరే ఒక్కొక్క మనిషి వచ్చి ఒక్కొక్క డిశ్చార్జ్ పిటిషన్ వేసినా కానీ డెబ్బై మంది కలిపి ఒక్కొక్కరికి యావరేజ్న ఆరు నెలలు చొప్పున వేసుకున్నా కానీ ముప్పై ఐదు సంవత్సరాలు పడుతుంది కేవలం వీళ్ళు వేసే డిశ్చార్జ్ పిటిషన్లు అన్నీ కూడా పూర్తి అవ్వడానికి. అక్కడి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన cbi కేసులు ఏవైతే ఉన్నాయో, ఈడీ కేసులు ఏవైతే ఉన్నాయో ఆస్తులకు సంబంధించి అక్కడి నుంచి విచారణ జరుగుద్దంట. అంటే చూసుకోండి, ఇప్పటికి జగన్మోహన్ రెడ్డికి దాదాపుగా యాభై ఐదు సంవత్సరాలు వచ్చినాయి. ఇంకొక ముప్పై సంవత్సరాలు అంటే ఆయన చనిపోతారు. లేదు అని అంటే ఈ డెబ్బై మంది ఎవరైతే ఉన్నారో ఈ డెబ్బై మందిలో ఈ ముప్పై ఐదేళ్లలో ఎంతమంది చనిపోయి ఉంటారు? ఆ కేసుల్లో ఉన్న నిందితులు ఎవరైతే ఉన్నారో అందులో కొంతమంది ఎవరైనా చనిపోయారు అనుకోండి, సపోజ్ ఒక మనిషి చనిపోయారు అనుకోండి, ఆ చనిపోయిన మనిషిని సంబంధించిన కేసు ఏదైతే ఉందో ఆల్మోస్ట్ క్లోజ్ చేయడం తప్పితే ఆ కేసు అనేది ఎదరకు వెళ్ళడం జరగదు. ఎందుకనంటే ఆయన చనిపోయాడు కాబట్టి ఆయనకి ఇంక ఎటువంటి శిక్ష పడడానికి లేదు. పోనీ ఆయన బదులు ఆయన కుటుంబీకులు కేసుల్లో పెట్టడానికి అస్సలు ఒప్పుకునే సమస్య లేదు. ఇక్కడ ఈ నేపథ్యంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రీ ప్లాన్డ్ గా ప్లాన్ చేశారంటే ఈ డెబ్బై మంది చేత ఒక్కొక్కరి చేత డిశ్చార్జ్ పిటిషన్స్ అని వేయించడం, అవి నెలల తరబడి మూడు నెలలు ఆరు నెలలు సంవత్సరం అనేది ఈ పిటిషన్లు అనేవి విచారణ అవుతాయి. అప్పటికి అలాగ అలాగ అలా గడుచుకుంటూ ఇప్పుడు పదిహేను ఏళ్ళు అయింది కానీ జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఎటువంటి పురోగతి అనేది లేదు. మరి ఈ లెక్కన చూసుకుంటే ఇవన్నీ పూర్తవ్వాలనంటే ముప్పై ఐదేళ్ళు పడుద్ది.
ఈజీగా ముప్పై ఐదు అంటే ఒక పిటిషన్కి వచ్చి ఆరు నెలల సమయం వేసుకున్నా సరే డెబ్బై మంది కాబట్టి సుమారుగా ముప్పై ఐదేళ్ళు పడుద్ది ఈజీగా. పోనీ అలా కాదు అనుకుని లెక్కేసుకున్నా కానీ ఇక్కడ ఎవరైతే హైకోర్టులో జడ్జీలు ఉంటారో ఆ జడ్జీలు ఇప్పటికి ఈ పదిహేను ఏళ్ళలో దాదాపుగా ముగ్గురు నలుగురు మారారంట. మరి కొత్త జడ్జి వచ్చినప్పుడల్లా కూడా మళ్ళీ ఈ కేసు గురించి పూర్తిగా స్టడీ చేయాలి, పూర్తిగా కూడా ఆయనకి వివరించాలి. మళ్ళీ ఒకవేళ జడ్జి మారాడు అనుకోండి, మళ్ళీ కేసు మొదటి నుంచి రావాలి. ఎలా చూసుకున్నా కానీ ఈ కేసుల్లో కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా జైలుకు వెళ్ళడు. ఖచ్చితంగా వందకు వంద శాతం ఆయన బెయిల్ మీద ఉన్నాడా లేదనేది మాత్రమే ఒక మాట వినిపిస్తుంది తప్పితే ఆయన చేసిన తప్పు ఏదైతే ఉందో అది మాత్రం నిరూపణ అవ్వదు. అది అలా జరగడం లేదు కాబట్టి మొన్న కొద్ది రోజుల కిందట చూసుకుంటే ఒక నెల రోజులు ఒక ఇరవై రోజుల కిందట త్రిపుల్ ఆర్ రఘురామ కృష్ణరాజు అయితే జగన్మోహన్ రెడ్డి ఆస్తులకు సంబంధించిన కేసులు అసలు ఎదరికెళ్ళడం లేదు, ఆ కేసులు తెలంగాణ హైకోర్టు నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు మార్చాలి అనేటట్టు ఒక పిటిషన్ అయితే సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చూసుకున్నా సరే ఆయన పూర్తి శాశ్వత జీవితం అనేది ఆయన కుటుంబ సభ్యులతోనూ లేదంటే ఇటు రాజకీయాల్లో ప్రజలతో జరుగుతూ తప్పితే ఖచ్చితంగా ఆయన జైలుకు వెళ్ళడం అనేది చాలా కీలకంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ డిశ్చార్జ్ పిటిషనే కానీ ఇటు ఆ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు సేకరించడమే కానీ ఇలా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఎప్పుడు సాల్వ్ అవుతాయి, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తారు? అసలు జరగని పని చాలా క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. ఇప్పటికి కేసు ఆ సంబంధించిన విచారణ ఏదైతే ఉందో అది విచారణ స్టార్ట్ అవ్వడానికే పదిహేను ఏళ్ళు పట్టిందనంటే ఆ విచారణ అనేది పూర్తయ్యేటప్పటికి ఏ సమయం అవుద్ది, అప్పుడు ఫైనల్గా శిక్ష ఎవరికి పడుతుంది, ఎన్నేళ్ళు పడుతుంది, అవన్నీ కూడా తెలిసేటప్పటికి మనం ఉంటామో చచ్చిపోతామో. ఫైనల్గా నాకు అర్థమైంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఈ కేసుల మీద జైలుకు వెళ్ళే అవకాశం అయితే లేదు. లేదు ఒకవేళ కొత్త కేసులు ఏమైనా దొరికితే ఒకవేళ జైలుకు వెళ్ళొచ్చేమో కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకుంటే పాత కేసులు ఏవైతే ఉన్నాయో సిబిఈడిఐ కేసులు ముప్పై ఒక్క కేసులు ఉన్నాయో వాటి మూలంగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళడం జరగదు.